ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రంలోని ఎనిమిదవ క్షేత్రమైన త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం గురించి అయితే మనము విందాము. మన దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎనిమిదవ జ్యోతిర్లింగ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము పశ్చిమ కాశీగా ప్రసిద్ధి చెందిన త్రయంబకేశ్వర పుణ్యక్షేత్రము దేశంలో మహిమాన్వితమైన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటనమాట. త్రయంబకేశ్వర మహారాష్ట్ర ప్రాంతంలో ఉంది. త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగము మహారాష్ట్ర ప్రాంతంలో ఉంది. నాసిక్ నుండి త్రయంబకేశ్వరానికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు. నాసిక్ నుండి త్రయంబకేశ్వరానికి మహారాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులు, ప్రైవేటు బస్సులు, జీపులు, ఇతర వాహనాలు చాలానే ఉన్నాయి. బొంబాయి నుండి త్రయంబకేశ్వరం సుమారు నూట ఎనభై కిలోమీటర్లు. ఇక్కడికి ముంబై నుండి కానీ హైదరాబాద్ నుండి కానీ రావచ్చు. ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ వారి బస్సులు హైదరాబాద్ నుండి త్రయంబకేశ్వరానికి అయితే ఉన్నాయన్నమాట. మన దేశంలో అత్యంత పవిత్రమైన ప్రాచీన క్షేత్రాల్లో త్రయంబకేశ్వరం ఒకటి. ఇక్కడికి దేశంలోని అన్ని ప్రాంతాల నుండి హిందువుల జ్యోతిర్లింగ దర్శనార్థం వస్తారు. త్రయంబకేశ్వరం సహ్యాద్రి ప్రాంత పర్వతంలో భాగమైన బ్రహ్మగిరి పర్వత ప్రాంతంలో ఉంది. పర్వత ప్రాంతంలోని ప్రకృతి సౌందర్యం యాత్రికులను ఆకర్షిస్తుంది. ఈ బ్రహ్మగిరి పర్వతం సముద్ర మట్టం నుండి రెండు వేల ఏడు వందల పదకొండు మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి పురా శివపురాణంలో కథ అయితే ఉంది. ఆ కథ అయితే చెప్తాను. సప్త మహర్షుల్లో ఒకరైన గౌతమ మహర్షి ఇక్కడ తన ధర్మపత్ని అహల్యాదేవితో కలిసి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారట. ఆ కాలంలో కొన్ని సంవత్సరాలు అక్కడ తీవ్రమైన దుర్భిక్షం ఏర్పడిందట. వర్షాలు లేకపోవడం వల్ల జీవించడమే కష్టమైపోయింది. ఆ క్లిష్ట పరిస్థితుల నుండి అక్కడ యజ్ఞయాగాది క్రతువులను చేసుకుంటున్న మునులను ఊరడించ ఊరట కలిగించడానికి గౌతముడు వరుణుని ఆగ్రహం కోసం తపస్సు చే అనుగ్రహం కోసం తపస్సు చేస్తారు. వరుణదేవుడు గౌతముడికి సాక్షాత్కరించి ముని అభిష్టమేమని కోరగా దుర్భిక్ష నివారణకు వర్షాలు కురిపించమని గౌతముని కోరుకుంటాడు. అయితే భగవంతుని ఆజ్ఞ లేనిదే తమ తను వర్షాలు కురిపించలేనని మునులు తన కార్యక్రమాలను కొనసాగించుకోవడానికి ఒక గుంటలో నీటిని అనంతంగా సృష్టించగలని వరుణుడు తెలియజేస్తాడు. అందుకు గౌతముడు అంగీకరించడంతో గౌతముడు చేసిన మారేడు లోతు గుంటల్లో గౌతముడు చేసిన మూరెడు లోతు గుంటల్లో అనంతమైన జలం ఏర్పడుతుంది. అందులో నీటితో అక్కడి మునులు తదితరులు తమ పనులు ఏ ఇబ్బంది లేకుండా కొనసాగించారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు నీటి కుండ దగ్గర గౌతమ ఋషి శిష్యులకు ఆ ప్రాంతంలోనే ఉన్న మునిపత్నులకు వివాదం ఏర్పడుతుంది. గౌతమ ఋషి శిష్యులు తాము గుంటకు ముందు రావడం వల్ల మా తామే ముందు నీటిని తీసుకుంటామని కాదు, మేము ముందు నీటిని తీసుకుంటామని మునిపత్నులు వాదించుకుంటున్నారు. సమస్యను పరిష్కరించమని ఋషి శిష్యులు తమ ప గురుపత్ని అహల్యాదేవిని వేడుకుంటారు. అప్పుడు ఆమె కుంట దగ్గరకు వెళ్ళి శిష్యుల కుంట దగ్గరకు ముందుగా చేరడం వల్ల వెళ్ళే వాళ్ళే ముందు వీటిని నీటిని తీసుకుంటారని తీర్పునిస్తుంది. అందుకు మునిపత్నులు ఆగ్రహించి అహల్యాదేవిని అక్కడి నుండి వెళ్ళగొట్టాలని పట్టుబడతారు. అందుకు మునులు గణపతి అనుగ్రహం కోసం తపస్సు చేసి గణపతి దేవునికి తమ కోరికను విన్నవించుకుంటారు. అందుకు గణపతి ఆగ్రహించి మునులను మందలిస్తాడు. మీకందరికీ నీళ్లు లేని కష్టకాలంలో నీటిని సృష్టించి ఉపకారం చేసిన ఉత్తముడికి మీరు ద్రోహం తలపెట్టడం మహాపాపం. మీరు మీ కోరికను విడనాడండి అని గణపతి ఆ మునులకు తెలియజేస్తాడు. అయినా మునులు వినకపోవడంతో గత్యంతరం లేక గణపతి మునులకు తాము కోరిన వరమిస్తాడు. ఆ తర్వాత ఒకరోజు గౌతముని ఆశ్రమ సమీపంలో ఒక గోవు పంటను తినడం చూసి గౌతముడు ఆ గోవుపై ఒక సన్నని దర్భను విసురుతాడు. ఆ దర్భ గోవును తాకిన వెంటనే గోవు మరణిస్తుంది. గోహత్య పాతకానికి గురి అయిన గౌతముడు వెంటనే ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళాలని అక్కడి మునులందరూ ఆయన్ను దూషిస్తారు. అహల్యాదేవిని కూడా తోలనాడతారు. అందుకు గౌతముడు చింతించి ఆ ప్రాంతానికి దూరంగా వెళ్ళిన తన గోహత్య పాతకానికి విముక్తి మార్గాన్ని సూచించమని ఋషులను వేడుకుంటాడు. అప్పుడు ఋషులు మొత్తము భూమినంతటిని మూడుసార్లు ప్రదక్షిణం చేయడం వల్ల కానీ, గంగను శివుని తల మీది నుంచి భూమి మీదకి ప్రవహించ చేయడం వల్ల కానీ గోహత్య పాతకం నుండి విముక్తి పొందడానికి వీలవుతుందని తెలియజేస్తారు. అప్పుడు గౌతముడు పరమేశ్వరుని అనుగ్రహం కొరకు ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు సంతుష్టుడైన పరమేశ్వరుడు గౌతమునికి దర్శనమిచ్చి వరం కోరుకోమనగా, పరమేశ్వర, నన్ను గోహత్య పాతకం నుండి విముక్తిని చేయమని వేడుకుంటు వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు, ఇక్కడి దుర్మార్గ బ్రాహ్మణులు నిన్ను మోసగించి నీ గోహత్య పాతకం కలుగునట్లు చేసిరి అని అనగా, గౌతముడు, స్వామి, వారు నాకు మేలే చేసినారు. వారు ఆ పని చేయకపోతే నాకు మీ అనుగ్రహం కలిగేది కాదు కదా అని గౌతముడు వినమ్రతతో పరమేశ్వరుడికి విన్నవించుకుంటారు. అంతటా పరమేశ్వరుడు గౌతముని గోహత్యా పాతకం నుండి విముక్తునిగా చేయడానికి గంగను విము గౌతముడన్న ప్రదేశంలో ప్రవహించి అతనిని అతని అనుచరులను పునీతులుగా చేయమని ప్ర ఆజ్ఞాపిస్తాడు. ఆ పని కాగానే ప్రజలు సౌకర్యార్థం గంగాదేవి భూమిపై నిరంతరం ప్రవహించేటట్లు చేయమని గౌతముని పరమేశ్వరుని వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు సమ్మతిస్తాడు. కలియుగాంతం వరకు భూమి మీద ప్రవహించమని గంగాదేవిని ఆజ్ఞాపిస్తారు. అందుకు గంగాదేవి ఒక షరతు విధిస్తుంది. మీరు కూడా ఇక్కడే ఉండాలి, పరమేశ్వరుడికి విన్నవించుకుంటుంది. అందుకు పరమేశ్వరుని అంగీకరించడంతో ఇక్కడ శివుడు స్వయంభూ జ్యోతిర్లింగమే వెలిసినాడని శివపురాణంలో సూతుడు శౌనకాది మునులకు వివరిస్తాడు. త్రయంబకేశ్వరు నుండి కొండ మీదకి ఐదు వందలు మెట్లు ఎక్కితే గోదావరి నది పుట్టుక స్థానాన్ని చూడగలుగుతాం. గోదావరి జన్మస్థానాన్ని గంగాద్వారము అంటారు. గోవులను తిరిగి జీవింపచేయడం వల్ల ఈ నదికి గోదావరి అని పేరు వచ్చిందంటారు. గోముఖం ద్వారా ఇక్కడ నది ప్రారంభం కావడం వల్ల నదికి గోదావరి వచ్చిందని కూడా అంటారు. గౌతము వల్ల జన్మించిన నది కాబట్టి ఈ నదికి గౌతమి అనే పేరు కూడా ఉంది. ఇక్కడ సన్నగా ప్రవహించే గోదావరి నాసిక్లో విశాల రూపం దాలుస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాల్లో ప్రవహించి తూర్పు గోదావరి జిల్లాలో సముద్రంలో లీనమవుతుంది. గోదావరి జన్మించిన స్థలంలో గోదావరికి చిన్న దేవాలయం ఉంది. ఇక్కడ గుహలో నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. బ్రహ్మగిరి పర్వతం చుట్టూ కొంతమంది ప్రదక్షిణం చేస్తారు. ఇలా ప్రదక్షిణం చేయడం వల్ల పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. భక్తులు సత్యానుసారం బ్రహ్మగిరి పర్వతం చుట్టూ ఒకటి, ఇరవై ఒకటి, ముప్పై ఒకటి సార్లు ప్రదక్షిణలు చేస్తారు. ఈ ప్రదక్షిణ మార్గంలో రామతీర్థం, ప్రయాగతీర్థం, నృసింహతీర్థం మందిరాలు ఉన్నాయి. గోదావరి పుష్కరాల సమయంలో త్రయంబకేశ్వరానికి చాలామంది భక్తులు గోదావరిలో స్నానం చేయడానికి వస్తారు. పుష్కరాలను ఇక్కడ కుంభస్థ అంటారు. గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు ప్రతి సంవత్స పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళా వస్తుంది. ఈ సం ఆ సమయంలో దేవతలందరూ ఇక్కడ ఉంటారని భక్తుల విశ్వాసం. త్రయంబకేశ్వర దేవాలయము సువిశాల క్షేత్రంలో ఉంది. దేవాలయం చుట్టూ చాలా స్థలం ఉంది. దేవాలయం చుట్టూ దృఢమైన గోడలు ఉన్నాయి. దేవాలయము ఎత్తైన మందిరం. మన దేశ ప్రాచీన శిల్పకళ ఈ దేవాలయ స్తంభాల మీద, గోడల మీద ఉట్టిపడుతుంది. తూర్పు ముఖంగా ఉన్న ఈ దేవాలయం ముఖ ద్వారము విశాలంగా ఎత్తుగా ఉందన్నమాట. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం త్రిమూర్తుల సమ్మిళితం. ఇది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ప్రత్యేకత. ఈ జ్యోతిర్లింగాలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉన్నారు. త్రిమూర్తులు కలిసి ఉండడం వల్లే ఈ క్షేత్రానికి త్రయంబకేశ్వరుని పేరు వచ్చిందంటారు. జ్యోతిర్లింగం కింద ఎప్పుడు గోదావరి ప్రవహిస్తూ ఆ లింగానికి అభిషేకం చేస్తుంది. లింగం ఐదు లేక ఆరు అడుగుల లోతు ప్రదేశంలో ఉంది. లింగము దగ్గరికి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. స్త్రీలను లింగం దగ్గరికి రానివ్వరు. ఇక్కడ ధోవతి అంగ అంగవస్త్రము ధరించిన పురుషులు కిందికి దిగి జ్యోతిర్లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. లింగాన్ని స్పృశించి పూజించుకోవచ్చు. పూజలు చేసుకోవడానికి దేవాలయంలోనే పూజారులు అయితే ఉన్నారు. ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు దేవాలయాన్ని భక్తుల దర్శనార్థం తెరిచి ఉంచారు. శివుని దర్శించుకోవడానికి వెళ్ళే దారిలో గణపతి, నంది విగ్రహాలు అయితే ఉన్నాయి. శివలింగం దగ్గర త్రయంబకేశ్వర విగ్రహం కూడా ఉంది. దేవాలయ ప్రాంగణంలోనే లోతైన తటాకం అయితే ఉంది. దీనికి మెట్లు ఉన్నాయి. త్రయంబకేశ్వర దేవాలయము దగ్గరే వేదమాత గాయత్రి దేవి మందిరం కూడా ఉన్నాయి. ఇక్కడ సందర్శించిన ఇంకొక ముఖ్యమైన మంది మందిరము గంగా గోదావరి మందిరం. ఈ మందిరానికి పక్కనే గోదావరి కొండ ఉంది. ఇక్కడ గోదావరిలో భక్తులు స్నానాలు చేస్తారు. స్నానం తర్వాత మందిరాల్లోని దేవతలను దర్శిస్తారు. త్రయంబకేశ్వర దేవాలయంలో ప్రతి సోమవారం ప్రత్యేక పూజలు జరుగుతాయి.
కార్తీక శ్రావణ మాసాల్లో శివరాత్రి సందర్భంగా ఇక్కడ పెద్ద ఉత్సవాలు అయితే జరుగుతాయి. త్రయంబకేశ్వరంలో దేవగిరిని పరిపాలించిన యాదవులు నిర్మించిన ఒక కోట కూడా ఉంది ఇక్కడ. ఇది శివదాసులు అయితే ఉంది. ఈ కోట ఆవరణలో గణపతి, హనుమాన్ తదితర దేవాలయాల దేవతల దేవాలయాలు అయితే ఉన్నాయి. త్రయంబకేశ్వరంలో చూడవలసిన స్థలాలను చూడడానికి ఇక్కడ చూడవలసిన స్థలాన్ని చూడడానికి ఆటోలో వెళ్ళొచ్చు. ఇక్కడ మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన ప్రజాదరణ పొందని మత ప్రవర్తల సమాధులు అయితే ఉన్నాయి. అక్కడ సంత్ నివృత్తినాథ్ సమాధి, సంత్ జనార్దన్ మహారాజ్ మందిర్ ఇక్కడ ఉన్నాయి. ముక్తాబాయి మందిర్ కూడా ఉంది. త్రయంబకేశ్వర స్వామి దేవాలయాన్ని పీష్వాలు పునర్నిర్మించారు. పద్దెనిమిదవ శతాబ్దిలో పదిహేడు వందల యాభై ఐదు నుండి పద్ పదిహేడు వందల ఎనభై ఐదు వరకు ఈ దేవాలయాన్ని బాలాజీ బాజీరావు పేష్వా నిర్మించినట్లు చారిత్రక గ్రంథాల ద్వారా మనకి తెలుస్తుందన్నమాట. త్రయంబకేశ్వరంలో యాత్రికులు బస చేయడానికి వసతి గృహాలు అయితే ఉన్నాయి. మహారాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వసతి గృహం, మున్సిపల్ వసతి గృహం అయితే ఉన్నాయి. ధర్మశాలలు కూడా అయితే ఉన్నాయి. దేవాలయం దగ్గరలోనే బస చేయడానికి హోటళ్ళు కూడా ఉన్నాయి. త్రయంబకేశ్వరానికి నాసిక్ దగ్గరలో ఉన్నందున యాత్రికులు ఈ రెండు పుణ్యక్షేత్రాలను ఒకదాని తర్వాత ఇంకోటి సందర్శిస్తారు. లక్ష లక్ష్మణుడు శూర్పణఖ ముక్కును అంటే నాసికను కోసిన స్థలం కాబట్టి ఈ స్థలానికి నాసిక్ అని పేరు వచ్చింది. శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు నివసించిన పంచవటి ఆశ్రమం కూడా ఈ నాసిక్లోనే ఉంది. ఎంతోమంది ఋషులు, మునులు, దేవతలకు ఆలవాలైన పుణ్యక్షేత్రం త్రయంబకేశ్వరం. గౌతమ మహర్షి ముక్తిని సాధించిన పవిత్ర క్షేత్రం ఇది. ప్రాచీన కాలం నుండి ఈనాటి వరకు ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా త్రయంబకేశ్వరం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ జ్యోతిర్లింగాన్ని దర్శించినంత మాత్రాన పాపాలని పటాపంచలై పుణ్యం లభిస్తుందని పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఐహిక కోరికలు నెరవేర్చుకోవడానికి, ఆధ్యాత్మిక గమ్యాలను చేరుకోవడానికి దేశంలోని అన్ని ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి వస్తారు. దేవాలయాలు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటే ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. త్రయంబకేశ్వర దర్శనం ఒక మహద్భాగ్యం. భక్తితో ఇక్కడికి వచ్చే యాత్రికులందరూ ఈ యాత్ర వల్ల తమ కోరికలను నెరవేరుతాయని నమ్ముతారు. ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగమైన ఎనిమిదవ జ్యో జ్యోతిర్లింగం త్రయంబకేశ్వరం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత తొమ్మిదవ క్షేత్రం వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనాసుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.